ప్రధాని మోదీ, విజనరీ చంద్రబాబు, లీడర్ పవన్ కళ్యాణ్ అని విశాఖ జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ అన్నారు. పరదాల మాటున జగన్ వెళ్తే ప్రజల మధ్యలో నుంచి ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వెళ్లిన తీరు ప్రజలు మర్చిపోలేరని ఆయన తెలిపారు. విశాఖ వాసుల చిరకాల కాంక్ష అయిన రైల్వే జోన్ కు మోడీ శంకుస్థాపన చేయడంతో ఉత్తరాంధ్ర ప్రజల ఆనందానికి అవధులు లేవన్నారు. వైసీపీ నేత గుడివాడ అమర్నాథ్ ను మంత్రిని చేస్తే ఐదేళ్లలో కనీసం అనకాపల్లికి త్రాగునీరు ఇవ్వలేదన్నారు. మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ కు మాట్లాడే నైతిక హక్కు లేదంటున్న జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ తో మా Uttarandhra incharge Durgaprasad face to face.
మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ కూడా చెప్తున్నారు, సొమ్ము ఒకరిది సోగు ఒకరి తరహాలో ప్రాజెక్ట్ అన్ని కూడా నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హయాంలో తీసుకొచ్చినవే ఈరోజు వాళ్ళు శంకుస్థాపన చేస్తున్నారు. వాళ్ళు కబుర్లు కొడుతున్నారు తప్పితే మొత్తం అంతా మేము చేసిన ప్రాజెక్టే, రైల్వే జోన్ కావచ్చు, బల్క్ డ్రగ్ కావచ్చు, ఇటువంటి ఆ ప్రాజెక్టులన్నీ మా హయాంలో తెచ్చినవే, మేము చెప్పుకోలేదు, వాళ్ళు చెప్పుకున్నారు తప్ప అంటారు. దాన్ని మీరు ఏం చెప్తారు?
మాజీ మంత్రి గుడివాడ అమర్ కాదు, కోడిగుడ్డు అమర్ అంటాము. ఆ కోడిగుడ్డు అమర్కి మాట్లాడేటువంటి నైతిక హక్కు అసలు ఉందా అని అడుగుతా ఉన్నాం. ఏదైతే రైల్వే జోన్ కోసం ప్రతిపక్షంలో ఉండేటప్పుడు అమరు రైల్వే జోన్ కోసం పాదయాత్ర చేశారు. మరి వైసీపీ హయాంలో ఐదు ఏళ్ల పాటు రైల్వే జోన్కి కేంద్ర ప్రభుత్వానికి, రైల్వే శాఖకి ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి భూమి ఇవ్వకుండా ఎందుకు నీరుగార్చారు? నిజంగా రైల్వే జోన్ వాళ్ళే తీసుకొచ్చారని చెప్పండి, వాళ్ళే భూమి కేటాయించి ఉండుంటే మరి ఎందుకు ప్రధానమంత్రి మోడీ గారితో రైల్వే జోన్ పనులను ప్రారంభించలేదు? ఎందుకు అసలు శ్రీకారం చుట్టలేదు? దానికి కారణం ఎవరు? అసలు ఈ యొక్క కోడిగుడ్డు అమరు ఎవరైతే ఉన్నారో అనకాపల్లి జిల్లాలోని అనకాపల్లి ప్రాంతవాసులకి మంచినీరు అందించినటువంటి కార్యక్రమం చేయగలిగాడు. ఐదేళ్ళు ఐదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నాడు, రెండున్నర ఏళ్ళు మంత్రిగా ఉన్నాడు అమర్. కనీసం అనకాపల్లి ప్రజలకి మంచినీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. కూటమి ప్రభుత్వం ఏర్పడంగానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదవీ ప్రమాణ స్వీకారం చేసిన వెను వెంటనే మొదటి నెలల్లోనే అనకాపల్లి ప్రజలకు వచ్చి ఎనభై నాలుగు కోట్ల రూపాయలతో మంచినీటి పథకానికి అనకాపల్లి ప్రజలు దాహార్తి తీర్చడానికి సుజల స్రవంతిలో భాగంగా నిధులు ఇచ్చినటువంటి ఘనత కూటమి ప్రభుత్వం. ఈ అమరు మాట్లాడేది ఏంటి ఉంది? అమరు అభివృద్ధి చేసుకుందల్లా ఏంటంటే విస్సన్నపేట భూముల్ని, ఆరు వందల ఎకరాల భూముల్ని తన బినామీ పేర్లతోని తన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ భూమిని దోచుకోవడం, ఆర్ఈసీఎస్ సంపదని దోచుకోవడం, అంతేకాకుండా దస్పల్లా భూముల్ని సిబిఐ కేసు పెట్టాలని చెప్పి మాట్లాడిన వ్యక్తి దస్పల్లా భూముల్ని సాయిరెడ్డి కట్టబెట్టడంలోని వాటాలు పంచుకోవడం, వీటిల్లో అమర్ అభివృద్ధి చెందాడు. అసలు అమర్ గుడివాడ అమరు ప్రభుత్వం గురించి, కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడే నైతిక హక్కు ఉందా? ఏదైతే రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో పెట్టుబడుల సదస్సు పేరుతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నటువంటి ప్రబుద్ధుడు పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చామని చెప్పన్నారు. పదమూడు లక్షల కోట్ల రూపాయల్లో ఎక్కడ పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి ఎక్కడ ప్రారంభించారు? దాని గురించి వాళ్ళు వాళ్ళ ప్రభుత్వంలో తీసుకొచ్చిన పెట్టుబడుల గురించి శ్వేతపత్రం రిలీజ్ చేయగలరా? ఉత్తరాంధ్ర అభివృద్ధి గురించి, ఉత్తరాంధ్రాల గురించి మేము చర్చించడానికి బహిరంగ చర్చకు సిద్ధం అని చెప్పి అమర్ మాట్లాడుతున్నాడు. ఎస్, మేము సిద్ధం.
నిజంగా గుడివాడ అమర్కి దమ్ముంటే ఉత్తరాంధ్ర అభివృద్ధి గురించి, వైసీపీ హయాంలో వాళ్ళు చేసినటువంటి ఘనకార్యాల గురించి మాట్లాడటానికి మీడియా ద్వారాగా ఎక్కడ చర్చకి అమర్ పిలిచినా కానీ నేను వస్తాను. ఎందుకంటే ఐదేళ్లలో ఉత్తరాంధ్రాని అభివృద్ధి రాజ రాజధాని అని చెప్పి, ఆర్థిక రాజధాని అని చెప్పి, టూరిజం హబ్ అని చెప్పి వీళ్ళు వందల వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ భూముల్ని వీళ్ళు కాజేసేసి, కబ్జా చేసేసి, ప్రైవేట్ ఆస్తుల్ని కొల్లగొట్టేసి, తీర ప్రాంతాన్ని నుంచి కాంక్రీట్ జంగల్ చేసేసి, ఏ వీళ్ళు అమాయకమైనటువంటి గిరిజనుల్ని, దళితుల్ని భూముల్ని లాక్కొని వీళ్ళు దోచుకున్నారు. అందుకనే రాష్ట్రంలో ఎక్కడ కూడా కనీ విని ఎరిగిన రీతిలో విశాఖలో ఉన్నటువంటి కూటమి ఎమ్మెల్యేలకి లక్షకు పైగా మెజార్టీలు ఇచ్చినటువంటి ఘనకీర్తి ఈ ప్రభుత్వానికి, ఈ ఎమ్మెల్యేలకి దక్కిందంటే వీళ్ళ మీద విసిగి వేసారిపోయి ప్రజలు వీళ్ళ అవినీతి అరాచకాలని సాగనంపాలి, అనగదొక్కాలి, వీళ్ళకి బుద్ధి చెప్పాలని చెప్పి అమర్ లాంటి ప్రబుద్ధులకి ఇవాళ బుద్ధి చెప్పినటువంటి దాఖలాలు ఉన్నాయి.